సిఎంఆర్ షాపింగ్ మాల్ ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభూతి ఇప్పుడు మన పార్వతీపురంలో డిసెంబర్ 5న గొప్ప ప్రారంభం.
దిత్వా తుఫాన్ ఎఫెక్ట్ ఏపీలోని నెల్లూరు, తిరుపతి జిల్లాలలో ఇప్పుడు భారీ ఎఫెక్ట్ చూపిస్తుంది. దీంతో అక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. గత 3 రోజుల నుంచి వానలు పడుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇవాళ కూడా రెండు జిల్లాలలో పిడుగులతో కూడినటువంటి వర్షాలు కురిసే ఛాన్స్ ఉన్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. ఇకపోతే నిన్న వాయుగుండం ప్రభావంతో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి జిల్లాలలో కుండపోత వర్షాలు కురిశాయి. తిరుపతి జిల్లా చిట్టమూరులో మంగళవారం ఉదయం నుంచి బుధవారం వరకు 27.6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సర్వేపల్లిలో 27.2, ఇదగలిలో 24, తిరుపతి జిల్లా అల్లపాడులో 23.8, విద్యానగర్లో 19.6, నెల్లూరు జిల్లా మనుబోలులో 17.9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అలాగే మల్లంలో 17.6, అక్కంపేటలో 16.7, నెల్లూరులో 14 సెంటీమీటర్ల వర్షపాతం చొప్పున అక్కడ నమోదైంది. ఇక నెల్లూరు రూరల్, సైదాపురం, నాయుడుపేట, అల్లూరు, మనుబోలు, ముత్తుకూరు, ఇందుకూరుపేట, తిరుపతి జిల్లా గూడూరు, చింతవరం, సూళ్లూరుపేట, తొట్టంబేడు తదితర ప్రాంతాలలో కూడా భారీ వర్షాలు కురిశాయి. మరోపక్క దిత్వా తుఫాన్ బలహీనపడి 2 రోజుల క్రితం వాయుగుండంగా మారగా నిన్న సాయంత్రం అల్పపీడనంగా మారింది. దీని ప్రభావంతో మరో 2 రోజుల్లో రాష్ట్రంలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నేపథ్యంలోనే ఇవాళ నెల్లూరు, తిరుపతి జిల్లాలలో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ వెల్లడించింది. వీటితో పాటు ప్రకాశం, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు కొంత అప్రమత్తంగా ఉండాలంటూ చెప్తున్నారు. ఎక్కువ వర్షాభావ పరిస్థితులు అక్కడే ఏర్పడుతున్నాయి కాబట్టి ఈరోజు ఇంకా అక్కడ వర్షాలు కొనసాగేటువంటి అవకాశం ఉంది కాబట్టి అత్యవసరమైతే తప్ప బయటికి వెళ్లకుండా ఉండాలంటూ కూడా సూచిస్తున్నారు. ఇంకా ఏదైనా అవసరం ఉంటే అధికారులను సంప్రదించవలసిందిగా కూడా చెప్తున్నారు. సో పూర్తిగా ఈ రెండు జిల్లాలలో పిడుగులతో కూడినటువంటి వర్షాలు కూడా పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక రైతులు కూడా బయటికి వెళ్ళినప్పుడు, పొలాల పనులకు వెళ్ళినప్పుడు కూడా కొంత జాగ్రత్త వహించాల్సిన పరిస్థితి ఉందంటూ చెప్తున్నారు. ఏదేమైనా కూడా వరుసగా 2-3 రోజుల నుంచి విపరీతంగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి తిరుపతి ప్రాంతంలో. ఈ రోజు కూడా ఈ యొక్క అల్పపీడనం కారణంగా నెల్లూరు, తిరుపతి జిల్లాలలో కూడా భారీ వర్షాల నమోదు కొనసాగుతుందంటూ కూడా వాతావరణ శాఖ స్పష్టం చేస్తుంది.